హోటల్లో అడ్డంగా దొరికిపోయిన అఖిల్ పైల్వాన్ కాదు, ఒక బ్రోకర్ అనే హైదరాబాద్ అమెచర్ రెజ్లింగ్ అసోసియేషన్ సభ్యులు ఆరోపించారు. పైల్వాన్ అంటే గొడవలు, హత్యలు, అత్యాచారాలు చేసే రౌడీలు కాదని తేల్చి చెప్పారు. కొన్ని రోజులుగా సామాజిక మాధ్యమాలలో అఖిల్ పైల్వాన్ అని ప్రచారం చేయడాన్ని తప్పుబట్టారు. పైల్వాన్లు అని పేర్లు పెట్టుకుని సంఘ విద్రోహ చర్యలకు పాల్పడుతున్న వారిని గుర్తించి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అఖిల్ అని రాంనగర్ అఖిల్ అని పైల్వాన్ అంటుండు, ఆయన పైల్వాన్ కాదు. సోషల్ మీడియాలో పైల్వాన్ అని రాసుకుండు. ఫేస్బుక్ పైల్వాన్ అయినా పైల్వాన్ ఒరిజినల్ పైల్వాన్ కాదు. ఇంకో కొంతమంది బంగారం వేసుకొని పైల్వాన్ అంటారు, పైల్వాన్ కాదు. పైల్వాన్ అంటే చెమట తీసి కష్టం చేసిన వాడిని పైల్వాన్ అంటారు. లంగోడు కట్టుకొని పైల్వాన్ చేయి కుస్తీ కొట్లాడితే పైల్వాన్ అంటారు. ఇప్పుడు మా కాలాబాయి ఉన్నాడు, 20 నేషనల్ ఆడి, నేను 19 నేషనల్ ఆడినా. సురేష్ అన్న ఉన్నాడు, ఈయన నేషనల్ ఆడిండు, ఈయన అఖాడ ఉన్నది, కాలాబాయి అఖాడ ఉంది, మా లాలా తాలీం అఖాడ ఉంది. ఇట్లా వీళ్ళకి పైల్వాన్ అంటారు. కానీ ఓడికో తీసుకొచ్చి పైల్వాన్ అని మొత్తం మా పైల్వాన్ గేమ్ మొత్తం బదలాం అయిపోతుంది. వీడికే జాబ్లు లేక పరిశాన్ ఉన్నాం. ఇది కొత్త న్యూసెస్ మొత్తం ఇది పైల్వాన్ పైల్వాన్ పైల్వాన్. ఇప్పుడు చిన్న చిన్న పైల్వాన్లు ఉన్నారు, మంచి నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు, ఇప్పుడు మా ఇంటర్నేషనల్ పైల్వాన్లు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళ మాకు జాబ్లు వస్తలేవు. ఈ అఖిల్ వల్ల అటువంటి వల్ల మాకు జాబ్లు వస్తలేవు. ఇవి ఏం బోకర్ పని చేస్తే జాబ్ పైల్వాన్ అంటారా?
2-3 दिन से एक मीडिया चैनल में चल रहा है अखिल पहलवान करके। वो पहलवान नहीं है पेशे से, वो फेसबुक पर पहलवान बोलकर लगा लिया, उसके द्वारा उसको पहलवान कहा जा रहा है। और पहलवान किसे कहा जाता है? जो दंगल में लंगोट बांध के कुश्ती लड़ता है, यहाँ हैदराबाद डिस्ट्रिक्ट में लड़ता है, स्टेट तेलंगाना में लड़ता है, नेशनल को फेस करता है, जो बचपन से कष्ट करता है उससे पहलवान कहा जाता है। इस प्रकार के लोगों को पहलवान नहीं कहा जाता। आजकल यहाँ पर हमारे एक चर्चा चल रही है कि बस कोई अगर राउडी शीटर है या फिर कोई जिसने सोना ज़्यादा पहन लिया या कोई फाइनेंसर है, ज़मीन कब्जा, इनको पहलवान कहा जा रहा है।
గత 3 రోజుల సంది వింటున్న అఖిల్ పైల్వాన్ అఖిల్ పైల్వాన్ అని, అతను పైల్వానే కాదు, పైల్వాన్ పైల్వాన్ అని మా పైల్వాన్ని, పైల్వాన్ అంటే ఒక రెస్లర్ని అంటారు, ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ని, ఒక నేషనల్ ప్లేయర్ని అంటారు పైల్వాన్ అని. ఈ రౌడీ షీటర్లని, బ్రోకర్లని, ఆ దొంగలని అందరినీ పైల్వాన్ పైల్వాన్ అని మా స్పోర్ట్స్ పర్సన్ మొత్తం బద్నాం చేసి ఇడిచేసేసారు. పైల్వాన్ అనేది రెస్లర్లని అంటారు, ఇంటర్నేషనల్ రెస్లర్, నేషనల్ మెడలిస్ట్లని, కోచ్లని, వాళ్ళని.